కీర్తిశేషులు డాక్టర్ కొణిజేటి రోశయ్య తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల గవర్నర్గాను, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా విశేష సేవలు అందించారని ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ వామ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభాగ అధ్యక్షుడు దేవతి భగవన్నారాయణ పేర్కొన్నారు. భీష్మాచార్య డాక్టర్ కొణిజేటి రోశయ్య నాలుగో వర్ధంతి సందర్భంగా గురువారం ఉదయం ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో తన నివాసం వద్ద జరిగిన కార్యక్రమంలో భగవన్నారాయణతో పాటు వామ్ రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ గాదంశెట్టి సుజాత, వామ్ అదనపు కార్యదర్శి మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి, లక్ష్మీ నరసింహ ఎడ్యుకేషనల్ సొసైటీ వ్యవస్థాపకులు మేకల మోహన్ రావు, వామ్ ప్రతినిధులు గాదంశెట్టి రామకృష్ణ, మద్ది భాగ్యలక్ష్మి, పసుమర్తి మురళీకృష్ణ, నేరేళ్ల లక్ష్మణరావు, భోజనపల్లి తాండవకృష్ణ, గార్లపాటి శ్రీనివాసరావు, నల్లగొండ మల్లికార్జునరావు తదితరులు పాల్గొని దివంగత నేత రోశయ్య దేశానికి అందించిన విశిష్ట సేవలను మననం చేసుకున్నారు. తొలుత రోశయ్య చిత్రపటానికి పూలమాల వేసి వామ్ ప్రతినిధులు ఘన నివాళులు అర్పించారు. అనంతరం రోశయ్య జ్ఞాపకార్థం పలువురు మహిళలకు చీరలు పంపిణీ చేశారు.
ఈరోజు కొణిజేటి రోశయ్య గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఫౌండర్ చైర్మన్ గా ఉన్నటువంటి వారికి ఘనంగా నివాళులర్పిస్తున్నాము. అట్లానే సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షునిగా ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరయ్యాము. ఈ కార్యక్రమంలో చాలా మందికి చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ కాదర్శ సుజాత గారు, అట్లానే ఆర్గనైజింగ్ సెక్రటరీ గోపాలకృష్ణ గారు అందరం కలిసి పాల్గొన్నాము. ఈ కార్యక్రమం దిగ్విజయంగా కార్యక్రమం పూర్తి చేస్తున్నాము.
కీర్తిశేషులు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా సేవలందించి తదనంతరము తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు గవర్నర్గా కూడా సేవలందించిన మహానుభావుడు డాక్టర్ భీష్మాచార్య కొణిజేటి రోశయ్య గారి నాలుగో వర్ధంతి సందర్భంగా మంగళగిరి పట్టణంలో డిబిఎన్ గారి హౌస్ దగ్గర ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ విభాగ అధ్యక్షులు దేవతి భగవన్నారాయణ గారి నేతృత్వంలో, అలాగే మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ గారు శ్రీమతి గాదంశెట్టి సుజాత గారి దంపతులు, అట్లాగే రచ్చబండ ఫ్రెండ్స్ అందరం కలిసి కొంతమంది మహిళలకు చీరలు పంపిణీ చేయటం జరిగింది. మరి ఏది ఏమైనప్పటికీ డాక్టర్ రోశయ్య గారు ఎనలేని సేవలు ఈ రాష్ట్రానికి అందించి ఆయన ఏ పదవి అలంకరించినా పదవికి వన్నె తెచ్చారే తప్ప మరి ఎక్కడా కూడా స్వలాభం కానీ లేదా కుటుంబం కానీ లేదా కులం కానీ ఏలెత్తి చూపకుండా ఆయన పనిచేసిన మహానుభావుడు శ్రీ రోశయ్య గారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఆర్యవైశ్య పెద్దలకు మా లక్ష్మీ నరసింహస్వామి ఎడ్యుకేషన్ సొసైటీ తరపున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నానండి. కొణిజేటి రోశయ్య గారు తెలియనటువంటి వారు భారతదేశంలో లేరనే చెప్పాలి. ఎందుకనంటే వారు నెహ్రూ గారి కాలంలో అంటే 1964లో ఆయన ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఈయన ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి యువజన అంటే విద్యార్థి విభాగానికి అధ్యక్షుడిగా ఉండి నెహ్రూ గారు వచ్చినప్పుడు ఆయన పక్కనే ఉండి ఆయన హిందీలో చేసినటువంటి ప్రసంగాన్ని నెహ్రూ గారు రోశయ్య గారు తెలుగులో ట్రాన్స్లేట్ చేయడం అనేది ఇక్కడ మనం గమనించాలండి. అంటే ఆయన ఎప్పుడు కాదు, రాజకీయ కురువృద్ధుడికి ఎందుకు అంటున్నారంటే నెహ్రూ గాంధీ కాలము, అలాగే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ కాలంలో కూడా వారి యొక్క సేవలను అంటే రోశయ్య గారు వారికి ఎంతో విలువైనటువంటి సమాచారాన్ని, సలహాలను మన రాష్ట్రానికి సంబంధించి ఇవ్వడం అనేది ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలండి. అలాగే ఆ రోశయ్య గారికి తెనాలిలో డిగ్రీ కళాశాల ఒకటి ఉందండి, దాని పేరు గుప్తా డిగ్రీ కళాశాల. దానికి 97లో నేను ప్రిన్సిపల్ గా చేయడం జరిగిందండి. ఆ టైంలో రోశయ్య గారు కాలేజీకి సమావేశాలకు వచ్చినప్పుడు నాతో ఎంతో ఫ్రీగా మాట్లాడుతూ భుజమే చేయి వేసుకుని అభినందించడం అనేది ఈ సందర్భంగా మనం స్మరించుకోవాలండి. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఆయన స్థాయి ఒక గొప్ప స్థాయి, కానీ ఒక ప్రిన్సిపాల్ లెక్చరర్స్ అని కూడా ఎంతో ప్రేమగా పలకరించడం అనేది సందర్భంగా ఆయన యొక్క వ్యక్తిత్వానికి ఉదాత్తమైనటువంటి మనస్తత్వానికి ఉదాహరణగా చెప్పుకోవాలండి. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మంగళగిరి ఆర్యవైశ్య ప్రముఖులకు మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. Thank you.
Hare Krishna. జై వాసవి, జై జై వాసవి. ఈరోజు కొణిజేటి రోశయ్య గారి వర్ధంతి సందర్భంగా మంగళగిరి ఆర్యవైశ్యులందరూ కూడా ఇక్కడ ఆయనకి నివాళి అర్పించుకోవడానికి వచ్చాము. వామ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులైనటువంటి స్టేట్ అధ్యక్షులైనటువంటి దేవతి భగవన్నారాయణ గారు, అట్లాగే మా గోపాలకృష్ణ గారు, ఇంకా మా ఊరి పెద్దలందరూ కలిసి కొంతమంది ఆడవాళ్ళకి చీరల పంపిణీ కూడా చేయడం జరిగింది. రోశయ్య గారికి, రోశయ్య గారికి, రోశయ్య గారికి.